అరణ్యవాస సమయంలో సతీ సమేతుడై ఈ శ్రీశైల క్షేత్రాన్ని సేవించి సహస్రలింగాలను ప్రతిష్ఠించారని, పాండవులు వనవాస సమయంలో ద్రౌపదీ సమేతులై ఈ క్షేత్రంలో లింగాలను ప్రతిష్ఠించారని చెబుతున్నారు. ఈ క్షేత్రంలో లింగాలను ప్రతిష్ఠించారని స్కంద పురాణంలో చెప్పబడి ఉంది. ఈ శ్రీశైల క్షేత్రానికి నాలుగు ద్వారాలు, నాలుగు ఉపద్వారాలు ఉన్నాయి. ముప్పై ఆమడల పొడవు, ముప్పై ఆమడల వెడల్పు గల ఈ మహాక్షేత్రానికి ప్రకాశం జిల్లాలో త్రిపురాంతకం తూర్పు ద్వారంగాను, కడప జిల్లాలోని సిద్ధవటం దక్షిణ ద్వారంగాను, మహబూబ్ నగర్ జిల్లాలోని అలంపురం జోగులాంబ శక్తిపీఠం పశ్చిమ ద్వారంగాను, ఉమామహేశ్వరం ఉత్తర ద్వారంగాను స్కందపురాణంలో చెప్పబడింది. ఇంతేకాకుండా నాలుగు మూలల నాలుగు ఉపద్వారాలు చెప్పబడ్డాయి. ఆగ్నేయ ద్వారంగా పుష్పగిరి క్షేత్రం, నైరుతి ద్వారంగా సో.